2004లో 2001లో ఏదైతే పార్టీ స్థాపించిన తర్వాత 2004లో నేను టికెట్ అడిగిన. నేను టికెట్ అడిగినప్పుడు షేక్ శేఖర్ మహారాజ్ వచ్చినప్పుడు అప్పుడు రామరావు మహారాజ్ మేమందరం వచ్చినాం. వీడికి ఇదే banjara వచ్చినాం. మేము అందరం వచ్చి మహారాజ్ మేమందరం కూర్చున్నాం. మరి కేసీఆర్ గారు పెద్ద సాష్టాంగ ప్రసారం చేసేసి మహారాజ్ గారికి మేము ఏం సేవ చేయాలి మహారాజ్ మీరు చెప్పండి అని చెప్పిండు. అయితే మహారాజ్ ఆ రోజు ఒకటే చెప్పిండు, sevalal మహారాజ్, రామరావు మహారాజ్ ఒకటే మాట అన్నాడు, కేసీఆర్ సార్ ఒకటే మాట అన్నాడు, మీరు మా జెండాను పెట్టుకున్నారు, మాకు చాలా సంతోషం అనిపించింది. మా కలర్ ఏదైతే గులాబీ రంగు ఏదైతే మీరు పెట్టుకున్నారో మా జాతికి ఒక గౌరవంగా అనిపిస్తుంది మాకు, అది చాలా సంతోషం అనిపించింది. సేవాలాల్ మహారాజ్ నీకేం తక్కువ చేయడు, ఎప్పుడు నీ జెండా పైననే ఉంటుంది నీ జెండా అని చెప్పేసి ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చిపోయినటువంటి సందర్భం. నేను ఉన్న ఆ రోజు